అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, Narada మీడియాకి స్వాగతం. చదివేస్తే ఉన్నమతి పోయిందన్నట్టుగా తయారవుతున్నాం మనం. దేశం ఎలా పయనిస్తుందో చూస్తుంటే ఈ దేశాన్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. చివరికి ఉగ్రవాదులను కూడా పార్లమెంట్కి పంపించేటువంటి అతి మేధావులం, అతి ప్రజాస్వామ్యవాదులం అయిపోయాం అయిపోయాం మనం. ప్రపంచానికే జ్ఞానభిక్ష పెట్టినటువంటి మనం కూర్చున్న కొమ్మనే నరుక్కునేటువంటి మూర్ఖ జాతిగా మారిపోయాం. అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్టుగా అతి ఎప్పుడూ ప్రమాదకరమే, అతి ప్రజాస్వామ్యం కూడా ప్రమాదకరమే. అసలు ఏం జరిగిందండి అంటారా? ఖలిస్తానీ ఉగ్రవాద నేత అమృత్పాల్ సింగ్ని టెర్రర్ ఫండింగ్ కేసులో జైలుకి వెళ్ళినటువంటి కాశ్మీరీ ఉగ్రవాద నేత ఇంజనీర్ రషీద్ని ఎంపీలుగా గెలిపించి సాక్షాత్తు పార్లమెంటుకి పంపించాం మనం. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఖడూర్ సాహిబ్ సెగ్మెంట్ నుంచి అమృత్పాల్, బారాముల్లా స్థానం నుంచి రషీద్ ఎంపీలుగా గెలుపొందారు. కానీ వీళ్ళు జైల్లో ఉండడంతో మిగతా ఎంపీలతో ప్రమాణం చేయలేకపోయారు. ఇప్పుడు పెరోల్ పైన పార్లమెంటుకు వచ్చి ఇటీవల ప్రమాణం చేశారు. ఇప్పుడు తాజాగా పంజాబ్లో ఉన్నటువంటి ఖదూర్ సాహిబ్ నియోజకవర్గ ఎంపీ అమృత్పాల్ సింగ్ సోదరుడు, అంటే ఇప్పుడు ఏదైతే అమృత్పాల్ సింగ్ ఉన్నాడో ఆయన సోదరుడు హర్ప్రీత్ సింగ్ని జలంధర్ పోలీసులు అరెస్ట్ చేశారు. హర్ప్రీత్ సింగ్ జలంధర్ సమీపంలో ఉన్నటువంటి ఫిల్లౌర్లో డ్రగ్స్తో పట్టుబడ్డాడు. అతనితో పాటు మరో వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. జలంధర్ రూరల్ ఎస్ఎస్పి అంకుర్ గుప్తా ధృవీకరించినటువంటి వివరాల మేరకు ఫిల్లౌర్ చెక్ పాయింట్ దగ్గర తనిఖీలు చేస్తూ ఉండగా అక్కడికి హర్ హర్ప్రీత్ సింగ్ వచ్చాడు. అక్కడ హర్ప్రీత్ సింగ్ దొరికాడు. అతని దగ్గర నాలుగు గ్రాముల ఐస్ అనే పిలిచేటువంటి మెథాంఫిటమైన్ అనేటువంటి మాదక ద్రవ్యం లభించింది. ఆ సమయంలో హర్ప్రీత్ మాదక ద్రవ్యం సేవించిన మత్తులో కూడా ఉన్నాడు. అతనితో పాటు లవ్ప్రీత్ సింగ్ అనేటువంటి మరో వ్యక్తి కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ వెంటనే వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. ఎంపీ అమృత్పాల్ సింగ్ రెండేళ్లుగా పంజాబ్ రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాడు. గతంలో విదేశాల్లో ఉండేటువంటి అమృత్పాల్ భారతదేశానికి తిరిగి వచ్చి పంజాబ్ వేర్పాటువాద ఉద్యమానికి మద్దతుగా వారిస్ they Punjab అనేటువంటి సంస్థను ప్రారంభించాడు. అమృత్పాల్ పంజాబ్లో డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ స్వగ్రామం జల్లుపూర్ ఖేరాలో ఒక డీ అడిక్షన్ సెంటర్ కూడా ప్రారంభించాడు. ఆ తర్వాత ఖలిస్తాన్ ఉద్యమానికి అనుకూలంగా పనిచేయడం మొదలుపెట్టాడు. లాస్ట్ ఇయర్ ఒక వ్యక్తిని పోలీస్ కస్టడీ నుంచి విడిపించేటువంటి క్రమంలో వాళ్లతో ఘర్షణకు పాల్పడ్డాడు. దాంతోపాటు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి ఆరోపణలపైన అమృత్పాల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. జాతీయ భద్రతా చట్టం కింద అతన్ని అస్సాంలో ఉన్నటువంటి దిబ్రూగఢ్ జైల్లో ఉంచారు. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అమృత్పాల్ సింగ్ జైలు నుంచే పోటీ చేశాడు. ఖదూర్ సాహిబ్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించాడు. కాంగ్రెస్ అభ్యర్థి పైన సుమారు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచాడు. దాంతో పటిష్ట భద్రత నడుమ అతన్ని పార్లమెంటుకు తీసుకెళ్లి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశాక మళ్ళీ అస్సాం జైలుకి తరలించారు. ఇప్పుడు హర్ప్రీత్ సింగ్ అరెస్టు అమృత్పాల్ సింగ్ రాజకీయ భవితవ్యం పైన గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందేమో చూడాలి. ఇప్పటికే వివాదాస్పద కార్యకలాపాలు, వేర్పాటువాద అనుకూల ప్రకటనల కారణంగా అమృత్పాల్ పోలీసుల పరిశీలనలో ఉన్నాడు. పోలీసుల నిఘా ఉంది అతనిపైన. ఇప్పుడు హర్ప్రీత్కి డ్రగ్స్ సంబంధాల్లో ప్రమేయం ఉన్నట్టుగా తేలిపోతే అది అతని సోదరుడు అయినటువంటి ఈ అమృత్పాల్ సింగ్ రాజకీయ భవిష్యత్తును కూడా ఖచ్చితంగా దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. అమృత్పాల్ సింగ్, ఇంజనీర్ రషీద్ లాంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం నేరాలమయం, అక్రమాల ఆలయం, నేర చరిత్ర, రక్త చరిత్ర వాళ్ళది. అలాంటి వాళ్ళని మనం ఎంపీలుగా గెలిపించి పార్లమెంటుకి పంపించేటువంటి అతి మేధావితనం మనదైతే, అలాంటి ఉగ్రవాదులకు సైతం ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కల్పించేటువంటి అతి ప్రజాస్వామ్య వ్యవస్థ మనది. ఇందాకే చెప్పుకున్నాం కదా, అతి ఎప్పుడూ ప్రమాదకరమే. ఈ అతి ప్రజాస్వామ్యం మనల్ని ఎప్పటికైనా సరే తీవ్ర ప్రమాదంలో పడేస్తున్న అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.